చిలుకలు మనుషుల వలె మాట్లాడగలుగుతాయా? లేదు. చిలుకలు పలికే పలుకులు వాటి స్వర సంబంధిత అనుకరణ వల్లనే కానీ వాటికి ఉండే ఏదో ప్రత్యేకమైన పదజాలం వల్ల మాత్రం కాదు. మానవుల, పక్షుల ప్రవర్తన చాలా వరకు గాత్రం, వెలువరించే శబ్దాలు, దృష్టి సంకేతాలపై ఆధారపడి ఉంటుంది. పక్షుల స్వరపేటికను సిరింక్స్ అంటారు. ఇది మానవుల స్వరపేటికలా కాకుండా అతి సామాన్యంగా ఉంటుంది. అందువల్ల అవి శబ్దాలను సులువుగా వెలువరించగలవు. పక్షుల్లో స్వరపేటిక శ్వాసనాళం కింద ఉంటుంది. స్వరపేటికలో ఉత్పన్నమైన శబ్ద తీవ్రతను శ్వాసనాళంలోని కండరాలు నియంత్రిస్తాయి. ఆ శబ్దాలు అంతటా హెచ్చుతగ్గులు లేని స్వరభేదంతో వాటి నోటి నుంచి వెలువడతాయి. చిలుకలు, మైనాలు కూడా వాగుడుకాయలు. ఇవి ఒక పర్యాయం 50 పదాల వరకు అనుకరణ రూపంలో శబ్దాలను వెలువరించగలవు. వీటిలో శబ్దాల విడుదలను నియంత్రించే మెదడు ముందు భాగం మగ పక్షులలో ఎక్కువ పరిమాణంలో ఉండటం వల్ల అవి శబ్దాలను సంగీత రూపంలో కూడా వెలువరిస్తాయి. మానవులలో శబ్దాలు పక్షులలో వలె కాకుండా శ్వాసనాళంపై ఉండే స్వరపేటిక నుంచి వెలువడతాయి. స్వరపేటిక వివిధ భాగాలలో సంక్షిప్తంగా నిర్మితమై ఉండటంతో శబ్దాలు స్పష్టమైన మాటల రూపంలో వెలువడతాయి. నాలుక, బుగ్గలు, నోరు, పెదాలు స్వరస్థానాలను తగు రీతిలో మార్చడమే కాకుండా నియంత్రిస్తాయి. ఆ విధంగా చిలుకలు మనం చేసే శబ్దాలను అనుకరిస్తాయి కానీ అవి స్వతంత్రంగా తమకై తాము మాట్లాడలేవు. అందుకనే చిన్నపిల్లలు మనలను అనుకరిస్తూ నంగి నంగిగా ముద్దు ముద్దుగా మాట్లాడే ముద్దు మాటలను చిలుక పలుకులు అంటారు. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలపండి.